Everyone, good evening. ఈరోజు గుడ్ ఈవినింగ్ చిచి గుడ్ ఈవినింగ్ ఏంటి, ఈవినింగ్ నుంచి నైట్ వరకు జరిగే రొటీన్ అయితే చూపిస్తాను. నువ్వేం తింటున్నావు హబీ బాబు? బొబ్బట్టు చెప్పాలి, చెప్పు ఏం తింటున్నావు, పేరేంటి చెప్పమ్మా. బొబ్బట్టు తింటున్నావా? ఓకే నానా, వెరీ గుడ్ బాయ్. హవి బాబు గారు ఇప్పుడే నిద్ర లేచారు. టైం ఇప్పుడు 5:15 అవుతుంది. అదిగో టైం అక్కడ ఉంది, మీకు తెలియదు కదా మా ఇంట్లో క్లాక్ ఎక్కడుందో. హవి బాబు చూపిస్తాడు. ఇస్తావా బాబు? ఇప్పుడే నువ్వేం చేస్తున్నావు అని అడుగుతున్నారు ఫాలోవర్స్ని. ఫాలోవర్స్ చీపిరిస్తే ఇల్లు ఊడ్చుకుంటాను. చీకటి అయిపోయింది, బయట వర్షం పడేలాగా అయిపోయింది. మీ ఏరియాలో ఎలాగుంది చూడండి. మాకైతే కొండలంతా మబ్బు మబ్బు అయిపోయింది. వర్షం పడబోతుంది కదా తల్లి, వర్షం పడబోతుంది కదా, చల్లగా ఉంది కదా. అగో వచ్చాడు చూడు హేత్విక్, హేత్విక్ అన్న వచ్చాడు చూడు, అన్న తాడుకో అన్నా. హేత్విక్ అన్నా పిలవాలి, హేత్విక్ కాదు అన్నా. దా నూనె నువ్వేగా రాసావు, నీ తల నూనె అంతా ఈ అద్దానికే ఉండిద్ది, తుడుస్తున్నా పోవట్లేదు అది. ఏం చేయాలో ఏందో, ఏమన్నా టిప్స్ తెలిస్తే చెప్పచ్చు కదా ఫ్రెండ్స్. సో మ్యాక్సిమం ఈరోజు వీడియో రాగానే ఉండిద్ది అదన్నమాట. ఈరోజు నేను 1000కి 3 టాప్స్ అని పెట్టా కదా, సో దానికి ఒకళ్ళు అయితే బుక్ చేసుకున్నారు. అవ్వా అవ్వా ఇవాళ స్కూల్కి వెళ్ళలేదు నువ్వు, ఎందుకని? ఎందుకు మాటలు రావా? ఓ నాయన అబ్బా. సో ఇవాళ నాకు ఒకళ్ళు బుక్ చేసుకున్నారు, వాళ్ళు మన సబ్స్క్రైబర్ అంట. ఊరు వచ్చేసి రామచంద్రపురం, ఈస్ట్ గోదావరి. చూస్తారంట, మా పక్కింటి అమ్మాయి లాగే ఉంటావు అక్క నువ్వు, పక్కింటి అమ్మాయి మాట్లాడినట్టు ఉండిద్ది, రోజు మీ వీడియోస్ చూస్తాము, ఫాలో అవుతామని అయితే చెప్పారు. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అదే కదా కనెక్షన్ అంటే, ఇంకా ఆర్టిఫిషియల్గా కాకుండా న్యాచురల్గా నేను అందరికీ కనెక్ట్ అవుతున్నాను అనిపించింది. ఇక మామూలు కొడతా, ఇక రావాలి, నేను డోర్ వేసేసుకుంటున్నా. హవి దా, హేత్విక్ దా. మరి ఎందుకు వచ్చావు ఆంటీ? అగో వాళ్ళ మమ్మీ కొట్టిద్దంట, దా వచ్చేయ్, మళ్ళీ వచ్చిద్దిరా, మళ్ళీ వస్తాడు రా. అదిగో దర్శిని అక్కని తీసుకొని వస్తాడు. సరే బూచోడు ఉన్నాడు, వెళ్ళిపో అయితే. సరే హేత్విక్ వెళ్ళిపో, తమ్ముడిని వదిలేసేయ్, నేను కూడా డోర్ వేసేసుకుంటా. బాయ్ బాయ్, డోర్ వేసుకుంటున్నా నిజంగా. భయం లేదమ్మా పిల్లోడికి అసలు. చూశారు కదా అసలు ఎట్లా దిగుతున్నాడు. బూచోడు ఉన్నాడు అని చెప్పినా దిగుతున్నాడు. మీరేమో అక్క మీరు అంత ధైర్యంగా ఎట్లా ఉంటారు వదిలేసి. ఏయ్ వెళ్ళిపో. ఈ పిల్లలు ఉన్నారే ఏంట్రబ్బా ఈ పిల్లలు మన మాట ఏంట్రు అసలు. ఉండు వచ్చి ఆడుకో అంటే ఆడుకోకుండా వెళ్ళిపోయేవాడు మళ్ళీ పిలిచి మరీ ఏడిపిస్తాడు హవిని. ఇంకా బాధ.
హెత్విక్ మళ్ళీ వస్తాడు రా. హెత్విక్ కాదు, హెత్విక్ అన్నా. దా అన్నా. సరే వద్దులేరా. సరే నువ్వు ఉండు బయట, నాకెందుకు దోమలన్నీ మనల్నే కొడతాయి. నేను డోర్ వేసేసుకుంటున్నా, బాయ్. ఉండు బయటే. ఉంటావా? ఉండు అయితే, బాయ్. ఉంటానన్నావుగా, భయం లేదమ్మా ఈ పిల్లలకి. మీ పిల్లలు కూడా ఇంతేనా చెప్పండి నాకు.
పెట్టుకున్నా.
హెత్విక్ అన్న లేదు, దర్శిని అక్కని తీసుకొని వస్తాడంట, సరేనా? సో బట్టలు కొన్ని ఫోల్డ్ చేయాలి. సో కొన్ని ఆర్డర్స్ అవి పడుకున్నప్పుడు ప్యాక్ చేశాను. సో షింక్లో కూడా అంట్లేం లేవు, ప్రశాంతంగా ఉంది. కొంచెం అన్నం వండేస్తే అయిపోయింది ఈరోజు పని. హవి బాబు ఇప్పుడు ఏం తింటావు? ఏం తింటావు? మకానా తింటావా? పాప్కార్న్ తింటావా?
పెట్టుకో.
ఎత్తుకోను. ఇంకా దాని తర్వాత కాసేపు నేను కొన్ని వీడియోస్ ఉంటాయి అప్లోడ్ చేసేసుకున్నాను. ఇంకా బట్టలన్నీ తీసుకొచ్చాను కదా, అవన్నీ ఫోల్డ్ చేయలేదు. ఇక గబగబా ఫోల్డ్ చేసి పెట్టేద్దాము. అన్నం ఒక్కటే వండాలి. మార్నింగ్ చేసిన కర్రీ ఉంది. నేను మార్నింగ్ తోటకూర టమాటా వండాను. ఇక హవి గారు కూర్చొని అది నా టవల్, అది నాన్న టవల్ అని చెప్తా ఉంటాడనమాట. ఫోల్డ్ చేసేటప్పుడు వాళ్ళ నాన్నయ్యి, ఆయనయ్యి, నాయి, ఎవరి వాళ్ళకి చెప్తా ఉంటాడు. అండ్ మార్నింగ్ ఈరోజు బీన్స్ తీసుకొని వచ్చారు మా వారు. బీన్స్ కూడా ఇప్పుడే కట్ చేసి పెట్టుకున్నానంటే రేపు మార్నింగ్కి నాకు కొంచెం టైం సేవ్ అయిద్ది. సో పనులన్నీ టకటకా చేసేసుకోవాలి. అండ్ నైటీస్ అయితే ఇంకా రాలేదు ఈ టయానికి. యాక్చువల్లీ నిన్ననే వేస్తే మాకు నెక్స్ట్ డే మార్నింగ్కి వచ్చేస్తాయి. మరి ఈరోజు మరి బస్సు లేదో మరేమో తెలియదు కానీ ఇంకా నైటీలు రాలేదు. ఇంకా రేపు వస్తాయేమోలే అనుకుంటున్నా నేను. మామూలుగా అయితే నాకు ఎర్లీ మార్నింగ్ 4కి 8కి అట్లా మెసేజ్ వచ్చేసిద్ది. దాని తర్వాత ఇక్కడ వచ్చేసి నేను మా వారు మార్నింగ్ ఇవాళ దానానికి లడ్డూలతో పాటు ఈ బాదుషా, చిన్ని చిన్ని బాదుషాలు కూడా తీసుకొచ్చాడు. అసలు ఏంటా ఈ బాక్సులు ఏమున్నాయా అని చూస్తే ఇవి ఉన్నాయి. మళ్ళీ హవికి కనపడకుండా తినాలి, మళ్ళీ జలుబు వచ్చింది కదా అని 1-2 తినేసి అక్కడ పెట్టేశాను. ఇక అక్కడ పెట్టేసి ఇంకా ఇక్కడ అంతా అసలు మెస్సీ మెస్సీగా ఉంది. ముందైతే బీన్స్ కట్ చేసేసుకుందామని చెప్పేసి బీన్స్ కటింగ్ అయితే పెట్టేసుకుంటున్నా. సో ఇవి కట్ చేయడానికి చాలా టైం పట్టిద్ది కదా, మళ్ళీ రేపు మార్నింగ్ గంట సేపు కూర్చొని కట్ చేసుకుంటా కూర్చున్నామంటే అసలు పనే అవ్వదు. అందుకని ముందు నేను ఒక పక్కన అన్నం వండేస్తా, బీన్స్ అయితే గబగబా కట్ చేసుకుంటున్నా. చాలా టైం పట్టిద్ది. హవి ప్రెజెంట్ కూర్చొని టీవీ చూస్తున్నాడు, అందుకే నేనైతే పనులు చేసుకుంటున్నా. ఇక ఈ బీన్స్ కట్ చేయడం అంటే అసలు ఎంత టైం పట్టిద్దో అసలు. అప్పటికే నేను 4-5 కలిపి పెట్టేసుకుంటాను, లేదంటే అసలు అమ్మో అసలు ఎంతసేపు పట్టిద్దో. అదేంటో నాకు అన్ని కష్టతరమైన కూరగాయలే తెస్తాడా మా ఆయన అనిపించిద్ది ఒక్కొక్కసారి. అసలు ఏంటో ఈ కట్టింగులకే చాలా చాలా టైం అయిపోయిద్ది. అండ్ నేను ఇవి కట్ చేసేసి ఫ్రిడ్జ్లో పెడతాను, అప్పుడు ప్రాబ్లం లేకుండా ఉండిద్ది. ఇక కాసేపు కట్ చేస్తా, వీడియో తీసి తర్వాత ఇంకా ఫోన్ మాట్లాడుకుంటా కట్ చేసా, టైం తెలియకుండా ఉండిద్ది అని చెప్పి. సో కట్టింగ్ అంతా అయిపోయింది. అవి తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేసిన తర్వాత ఇంకా హవికి అన్నం పెట్టడం అనేది ఒక పెద్ద టాస్క్. ఒక గంటలో తింటాడు, నిదానంగా తింటాడు. అసలు నోటి దగ్గర పెడితే చాలు తల అడ్డంగా ఊపేస్తూ ఉంటాడు, అస్సలు తిననే తినడు. కొంచెం తినడానికే మేము గంట సేపు కూర్చోవాలి. ఎందుకక్క ఇన్నిసార్లు చెప్తావు పిల్లలంటే అంతే తింటారు కదా అని మీరు అంటారు, నాకు తెలుసు.
కానీ అంతంతసేపు తింటంటే ఎంత కష్టంగా ఉండిద్దో తెలుసా, మనకేమో పనులు వెనక పరిగెడతా ఉంటాయి. సో ఇక హవికి ఇంక అన్నం పెట్టేసి ఇంకా నేను కూడా అయితే ఇంక ఇప్పుడు అన్నం తినేయాలి. హవికి వేడి నీళ్ళు కూడా పెట్టేశాను. అప్పటికే టైము 7 o'clock దాకా అయ్యింది. సో హవి కూడా ఎర్లీగానే తినేస్తాడు. ఒకవేళ మళ్ళీ ఆకలి వేస్తే ఏమన్నా తింటాడు, లేదంటే ఇంక అంతే, ఇంక అట్లాగే పడుకొని రేపు మార్నింగ్ లేచినాకే తింటాడు. మ్యాక్సిమం తినడు, ఒక్కొక్కసారి తింటాడు, ఇంకా ఆయన ఇష్టం అనమాట, ఆయనకి ఎట్లా అనిపిస్తే అట్లాగా. మరి కొంచెమే తిన్నాడు అనుకోండి, అప్పుడు ఆయనకు ఆకలేసిద్ది కదా, అప్పుడు తింటాడు. ఎర్లీగా పడుకున్నా తినడు. సో ఇంకా మూతి కడిగేసేసి ఈ చేతులు ఏమో ఎండిపోతాయి, అసలు కడగడానికే చాలా టైం పట్టిద్ది. దాని తర్వాత వాటర్ తాపించేసి ఇక నేను కూడా అన్నం పెట్టేసుకొని తినేస్తున్నాను. ఈరోజు తోటకూర టమాటా భలే కుదిరింది. కొన్ని కొన్నిసార్లు ఆకుకూరలు భలే ఉంటాయి తినడానికి, కొన్ని కొన్నిసార్లు అస్సలు తినబుద్ధి కాదు నాకు. ఇట్లా బాగుంటే ఎంతైనా తినాలనిపించింది చక్కగా. కానీ ఆకుకూరలు చాలా మంచిది. ఈ మధ్య అయితే అస్సలు మేము తినట్లేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇది ఫస్ట్ టైం అనుకుంటా ఆకుకూర తెచ్చుకోవడం. నాకు తెలిసి ఫ్రెష్గా తీసుకొచ్చాడు మా ఆయన నిన్న నైట్. ఇక కట్ చేసి పెట్టేసి మార్నింగ్ అయితే కూర వండేసాను. ఉషు పోసుకుంటున్నాడు చిన్ని బాబులకి ఇప్పుడు ఉషులు. ఆమాం తినేశాడు.
అమ్మ దగ్గరని.
స్లోగా పద, స్లోగా పదాలి. బకెట్ పట్టుకో, నేను ఫోన్ బయట పెట్టేసి వచ్చేస్తా. పట్టుకో, పడిపోతావు. నీళ్ళు కాలుతున్నాయి, సరేనా? బాబు గారు స్నానం చేసి రాగానే అలసిపోతారు. మళ్ళీ ఫ్యాన్ స్పీడ్ తగ్గించాలంట, అవునా? ఏం చెప్పావు నాకు? ఫ్యాను స్పీడ్ తగ్గి అన్నావు. తల్లి డ్రెస్ వేసుకో తొందరగా, ఒళ్ళు తుడుచుకొని. బాయ్.
పక్కటినా.
ఏం తింటున్నావు?
పక్కన.
పాప్కార్న్ తింటున్నావా? ముందు రెడీ అవు.
ఎవరు కూర్చుని?
దోమలు కొడుతున్నాయా? మరి ఎందుకు వచ్చావు బయటికి?
మేనేజర్లు.
నాన్న వచ్చాడా? Super timing.
Ali బజీ.
బజ్జీ కాదు మా బనానా.
బనానా
బనానా తెచ్చాడమ్మ నాన్న.
నాన్న కొట్టు బియాయి. కొట్టు బియాయి.
నైటీలు కూడా తెచ్చాడు నాన్న.
ఏ దుమ్ము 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 మా. ఇది ఇది చేశారు.
అదేంటి తల్లి?
టీవీ బాబు చేశారు.
టీవీదా ఇది?
టీవీ.
చిట్టల్లి.
ఏదో పడేసావయ్యా, రిమోట్ పడేసావా? అవ్వా, ఇంక రిమోట్ టీవీ పనిచేయదులే పో.
నాన్న.
చెప్పుమా.
బాబు బట్టలేవు.
లేవు, ఎక్కడ ఉన్నాయా?
అన్ని అమ్మకి నాన్నకి
అక్కడ బట్టలు లేవు,
అమ్మకండి.
ఉన్నాయి.
అందరికి బట్టలు ఉన్నాయి, ఆ బొమ్మలకు తప్ప కదా.
ఆ బాబు దశ లేవు.
ఇది అవి బాబా
దశ లేవు.
డ్రెస్ వేయలేదు అమ్మ నీకు అప్పుడు.
చూపి.
ఏం చూపించాలి?
ఇది చూపియాలి.
కుక్కున్నారు.
ఎవరు?
అయ్యో ముక్క ఏది?
ఇదిగో. జుట్టు.
జుట్టు.
కుళ్ళు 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 కుళ్ళు.
ఇంకా
కేకపే.
చెల్లి కనబడట్లేదా?
ఎలను ఎలను.
ఎలా అన్నాడా?
కపే.
సరే మా.
సరే సరే, ఇక నాన్న ఆమె తినాలి. ఇక నాకు కరెక్ట్గా 5 o'clock అట్లాగా మెసేజ్ వచ్చింది, తిరుపతికి మనకి నైటీలు అయితే కొరియర్ వచ్చేసిందని చెప్పి. సో ఇవన్నీ కూడా అంతకుముందు మోడల్స్ కాకుండా చాలా చాలా డిఫరెంట్గా నాకు బాగా నచ్చినాయి చెప్పాలంటే. ఎప్పుడు ఒకటే కాకుండా అందరూ 4 రకాలుగా చూసుకుంటారులే అన్నట్టు ఇన్ని రకాలు అయితే తెప్పించాను. సో వీటిలో మీకు ఏదైనా నచ్చినా సరే మన వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ పెట్టేసేయండి, స్క్రీన్ షాట్ తీసేసి మీకు ఏ కలర్స్ కావాలని. నాకు ఈ బ్లూ అండ్ ఎల్లో కలర్ బాగా నచ్చింది. ఇవైతే 2 వచ్చినాయి, అందుకే నేను ఓపెన్ చేసి కూడా చూపించాను. ఎక్సెల్ సైజ్ వాళ్ళు మాత్రమే తీసుకోండి ఇవి, అప్పుడు సరిపోతుంది, కంఫర్టబుల్గా ఉంటుంది. ఈ కింద లైన్ తప్ప మిగిలిన అన్నిటికీ కూడా పాకెట్స్ అయితే వచ్చినాయి. ఈ కింద వాటికి మాత్రం పాకెట్స్ లేవు. నువ్వు తినే తక్కువ, నాన్నతో పాటు కూర్చున్నావు, ఏందో పెద్ద తినేవాడికి లాగా ఊపిరి కూడా ఆడనీలేదు, ప్రశాంతంగా అన్నం కూడా తినేసేయి.
నాన్న తినేస్తున్నాడులే, నువ్వు తినవుగా. తినేసేనా? తినేస్తున్నా మరి ఆవు తాగుతావా?
వద్దు హవి బాబు తిండు.
ఇదా కూర్చో, ఇదా ఇదా ఇదా.
తాగుతావా అన్నాన్ని? తాగుతావా హవి నువ్వు? నీకు బాగా కబుర్లు ఎక్కువైనాయి, స్కూల్లో వేసేస్తా నిన్ను. వేసేనా? స్పూన్ వేయాలా? స్కూల్ అన్నా నాయన, స్పూన్ కాదు నాయనా. ఏయ్ బాబు, హలో మిస్టర్, టైం అదిగో. ఏం చేస్తున్నావు నాన్న నువ్వు? బాబు బాబు బాబు, అంబ్రెల్లాని కిందేసి దబా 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 బాది ముక్కలు చేసాడు దాన్ని. అంటే మళ్ళీ నవ్వుతున్నాడు ఏదో ఘనకార్యంలాగా.
నువ్వు బ్యాటరీలో
బా ఇంకోటి ఆడుకో, చూడు చూడు.
కానీ నోట్లో పెట్టుకోలేదు.
అన్నం తినేసేయి. అన్నం తిన్నావా తల్లి? మీ నాన్న ఎందుకు ఆ రకంగా హింస పెడుతున్నావు? మీటింగ్ లేదు పాపం మీ నాన్నకేమో.
ఉంది కాసేపు.
కాసేపు అంటే ఎంత టైం?
10 నిమిషాలు.
ఉన్న కాసేపు తొక్కి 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 ఆ నాన్న ఇచ్చేసేస్తాడు.
బొజ్జుని తాగాక, బొజ్జుని తాగాక, బొజ్జుందామా?
బొజ్జో 9:30 అయింది బొజ్జో.
బొజ్జుందామా?
పద వెళ్ళిపోతుంది అనుకో.
బొజ్జో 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 బొజ్జో.
వద్దా?
ఏంటంటే ఇప్పుడే నేను మనకి విత్ ఇన్ తిరుపతిలో ఒకళ్ళు అయితే ఆర్డర్ చేశారు, మన సబ్స్క్రైబరే శర్వాణి గారు. ఆవిడకి నేను ర్యాపిడోలో ఫస్ట్ టైం అయితే పార్సిల్ బుక్ చేశాను. సో వెళ్ళిపోయినాయి ఒక 10 మినిట్స్లోనే కొరియర్. సో విత్ ఇన్ తిరుపతిలో అయితే నేను త్వరగానే డెలివరీ చేస్తాను, ఆ డేలోనే మ్యాక్సిమం డెలివరీ చేయడానికి ట్రై చేస్తాను. ఇది నేను షార్ట్లో కూడా చెప్తాను. సో విత్ ఇన్ తిరుపతిలో వాళ్ళకైతే ఆన్ the day same డేనే డెలివరీ అయితే ఉంటుంది, ఓకేనా? సో ఇప్పుడు టైం వచ్చేసి 9:30 అయితే అయ్యింది. ఇప్పుడే నైటీస్ అయితే స్టాక్ వచ్చింది కదా, దాని వీడియో అయితే షూట్ చేసి అప్లోడ్ చేయడానికి వాయిస్ ఓవర్ అయితే ఇచ్చాను. సో ఇంకా హవి గారేమో వాళ్ళ నాన్నగారితో ఆడుతున్నారు, నేనేమో షింకులో చాలా అంట్లు ఉన్నాయి, అవి కూడా క్లీన్ చేసేసి ఫ్రెష్ అయిపోతే ఇంకా మళ్ళీ వాయిస్ ఓవర్స్ వీడియోస్ ఎడిటింగ్స్ సరిపోయింది నాకు, అదనమాట. ఇక హవి వాళ్ళ నాన్న తినడం అయిపోయిన తర్వాత ఇల్లంతా మెస్సీ మెస్సీగా అయిపోయిద్ది. సో ఇల్లంతా క్లీన్ చేసేసుకొని ఇంకా షింకులు అంట్లు కిచెన్ అంతా క్లీన్ చేసేసానంటే నాకు కొంచెం రేపు మార్నింగ్ లేచినప్పుడు ఫ్రెష్గా ఉండిద్ది. ఇంకా లేదంటే అక్కడికక్కడ అలా చిరాకు చిరాకుగా ఉందనుకోండి, మార్నింగ్ నిద్ర లేచేసరికి మనకి ఇంకా మరింత చిరాకుగా అనిపించిద్ది. నేను ఇదే ఫాలో అవుతాను, రోజు ఖచ్చితంగా నైట్ ఇల్లు నీట్గా ఉండేలా చూసుకుంటాను. సో మార్నింగ్ లేచినప్పుడు నాకు చాలా వరకు టైం సేవ్ అయిపోయిద్ది. సో అలా అన్నమాట. వాయిస్ ఓవర్ కూడా నేను జస్ట్ ఇప్పుడే అంటే 10:30కి వాయిస్ ఓవర్ ఇచ్చి వీడియో అయితే అప్లోడ్ చేయబోతున్నా. నిన్న నైట్ నేను 10:30 కల్లా నిద్రపోయాను అవితో పాటు. ఫోన్ చూడనీయట్లేదని ఫోన్ పక్కన పెట్టేసి అలా పడుకున్నా, ఇంకంతే నిద్ర వచ్చేసింది. అందుకే ఇంక ఇప్పుడు పొద్దున్నే పని అయిపోయినాక, అంటే పని ఏం అవ్వలేదులేండి, కుకింగ్ అవుతుంది. సో కుకింగ్ అవుతుంది, నేనేమో ఇక్కడ పని చేసుకుంటున్నాను, మాట్లాడుతున్నాను అనమాట, వాయిస్ ఓవర్ ఇస్తున్నా. ఇంకా స్టవ్ అవన్నీ నీట్గా తోమేసుకొని ఇక అంట్లు కూడా నీట్గా కడిగేసేసుకొని అక్కడ పెట్టేసుకుంటా, ఇబ్బంది లేకుండా ఉండిద్ది. ఇంకా ఇక ఇప్పుడు పెద్ద టాస్క్ ఏంటంటే మా ఆయన వచ్చేసాడు కదా, మా ఆయనకి మీటింగ్స్ ఉంటాయి. సో మీటింగ్ ఉన్నప్పుడు హవి సైలెంట్గా ఉండేలా చూసుకోవాలి. అన్నం తింటా తింటా అని బయటకు తీసుకెళ్ళాడు, తిప్పి తిప్పి హవి తినలేదు. ఇప్పుడు అర్జెంటుగా మా ఆయనకు ఒక 10 మినిట్స్లో మీటింగ్స్ అయితే స్టార్ట్ అవుతాయి అంట. ఇంకా నేను సైలెంట్గా ఉంచాలి, ఏదో ఒకటి చెప్పడమో ఏదో ఒకటి. ఇప్పుడు రోజు ఒకే స్టోరీ చెప్పమంటున్నాడు. అనగా అనగా ఒక ఊర్లో ఒక రాజు ఉంటాడు, ఆ రాజుకి ఏడుగురు కొడుకులు, వేటకెళ్ళారు, ఒక చేప ఎండలేదు, ఆ స్టోరీ చెప్పమంటాడు. ఎన్నిసార్లు చెప్పించుకున్నాడు ఈరోజు. అసలు ఏ పసాలు చెప్పానో దాని మళ్ళీ నాకు తిప్పి అప్పు చెప్తున్నాడు అనమాట. అంత రకంగా వింటున్నాడు స్టోరీ మాత్రం. సో ఇంట్రెస్ట్గా ఏమన్నా చెప్తే నేర్చుకుంటాడు. నేనే ఇంకా నాకు అంత టైం ఉండక ఏం చెప్పట్లేదు నిజం చెప్పాలంటే. పాపం ఆయన చాలా ఒక్కొక్కసారి కోఆపరేట్ చేస్తాడు, ఒక్కొక్కసారి అస్సలు కోఆపరేట్ చేయడు. ఏదేమైనా ఎంతో కొంత కోఆపరేట్ చేస్తున్నాడు కాబట్టి నేనైతే ఇవన్నీ చేసుకోగలుగుతున్నానని నాకు అనిపించింది. దాంతోపాటు మీరు అందరూ సపోర్ట్ చేయడం కూడా అంతకంటే ఇంకా బాగుంది. సో మీ అందరికి కూడా చాలా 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 thanks. ఎంత తక్కువ చెప్పినా ఎంత చెప్పినా తక్కువే. సో ఫస్ట్ టైం అయితే తిరుపతిలో కూడా ర్యాపిడోకి అయితే పంపించాను కదా, విత్ ఇన్ తిరుపతిలో వాళ్ళకైతే నేను ఆన్ the డేనే డెలివరీ చేయడానికి ట్రై చేస్తాను. సో మీరు మన వాట్సాప్ నెంబర్ అయితే స్క్రీన్ మీద ఇచ్చేస్తాను, లేదంటే డిస్క్రిప్షన్లో అయినా ఇస్తాను. ఒకసారి చెక్అవుట్ చేయండి. చెక్అవుట్ చేసి మీకు ఏమన్నా కావాలంటే తీసుకోండి. సో బిజినెస్ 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 అని అనుకోకండి, ఇంక మరి స్టార్ట్ చేసినప్పుడు చెప్పాలి కదండి. ఒకరికి 10 మందికి చెప్తా ఉంటేనే కదా వాళ్ళకి కూడా గుర్తుండిద్ది, ఓకే అక్క దగ్గర ఇవన్నీ ఉన్నాయి అని చెప్పి. సో అదన్నమాట. మొత్తానికి షింకులు అంట్లన్నీ కూడా తోమేసుకున్న తర్వాత హవి గారు చూడండి.
Bati, Bati, Bati.
మాట్లాడాలి తీసుకోవాలి. I think you can start at first.
ఇంకా చూసారు కదా ఎంత సైలెంట్గా పెద్ద మనిషి వాటర్ తాగుతున్నాడో. ఇంతే ఈ వీడియో నచ్చింది అనుకున్నా. 10, 10:30 కల్లా మేమైతే ఇంకా స్టోరీలు చెప్పుకొని అది చేసి ఇది చేసి అట్లా కొట్ల ఇద్దరం వాళ్ళ నాన్న డిస్టర్బ్ చేయకుండా, మీటింగ్ డిస్టర్బ్ చేయకుండా 10:30 కల్లా ప్రశాంతంగా నిద్రపోయా. చాలా days తర్వాత అయితే ఎర్లీగా పడుకున్నాను అనిపించింది. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.